శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజును రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 28 December రోజున కుజుడు జలతత్వ రాశి వృశ్చిక రాశిని వదిలేసి ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. అగ్నితత్వ కారకుడు అగ్నితత్వ రాశిలో ప్రవేశించడం వల్ల కొందరికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది, మరి కొందరికి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. మీరు కనుక ప్రస్తుతం గమనించినట్లయితే కొన్ని విషయాల లోపల పరిస్థితి అంత అనుకూలంగా అయితే లేదు అని ఉండే అవకాశం కూడా అంత కనిపించట్లేదు. అది ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రస్తుతం గ్రహస్థితి కనుక గమనించినట్లయితే కుంభరాశిలో శనిదేవుడు ఉన్నాడు, మకర రాశి వెనకాల రాశి, దాని తర్వాత రాశి ధనుసు రాశి. ఇక్కడ మకర రాశి పాపకర్తరి యోగంలో రావడం వల్ల, అంటే శని అలాగే కుజుడు మధ్యంలో పాపకర్తరి అంటే మకర రాశి ఉండడం వల్ల ఈ మకర రాశి ఈ మీ రాశికి ఎటు ఏ భావాలైనా కావచ్చు, ఆ భావానికి సంబంధించిన సమస్యలు రాబోయే రోజుల్లో ఒత్తిడులు ఎక్కువగా పెరుగుతుంటుంటాయి. ఎందుకంటే కుజుడు మకర రాశి ఉచ్చ రాశి. కానీ ఒక విషయం ఏంటంటే స్వభావం మారది, వాళ్ళ తత్వం అసలు మారదు. ఎందుకంటే భావ అనుసారంగా వాళ్ళ ఫలితాలు తప్పకుండా ఇవ్వాల్సిందే. కాబట్టి మకర రాశి ప్రస్తుత సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఈ మకర రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకైతే ఇబ్బంది అయితే ఉంటది. అలాగే దానితో పాటు మీ జాతకంలో మకర రాశి ఏ భావంలో ఉందో ముందు అది చూసుకోండి, దాని అనుసారంగానే దాని ప్రతికూల ప్రభావాలు కూడా అంతే ఎక్కువగా ఉంటుంటాయి. ఇప్పుడు కేవలం ప్రతికూలంగానే ఉంటుందా అంటే కాదు, కొన్ని అనుకూలంగా కూడా ఉంటాయి. ఎందుకంటే గోచరం లోపల కుజుడు అలాగే దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఇది కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అందులో ఒక విషయం ఏంటంటే కుజుడు ధైర్య సాహస కారకుడు. ఒకవేళ మీ జాతకంలో ధైర్యం జాతకం అంటే జాతకంలో కుజుడు కనుక చాలా అనుకూలంగా చాలా బాగున్నట్లయితే ఇలాంటి జాతకుల దగ్గర ధైర్యము, సాహసము, ఒత్తిడి, కోపము, ద్వేషము అవి ఒక ఎనర్జీ లెవెల్ చాలా హైలో ఉంటుంటది. వాళ్ళ కోపం కూడా అంతే రెట్టింపులతో ఉంటది, వాళ్ళ ప్రేమ కూడా అంతే రెట్టింపులతో ఉంటది. అంటే అంత యాక్టివ్గా ఉంటారు అలాంటి జాతకులు. జాతకంలో కుజుడు చాలా బలహీనంగా కనుక ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు ఎప్పుడు నిస్పృహతో అంటే ఏదో నిరుత్సాహంగా ఏదో కోల్పోయినట్టు ప్రతి క్షణం భయపడుతూనే ఉంటుంటారు. ఏదో జరుగుద్ది, ఎవరు ఏదో చేస్తారని ఇలాంటి విషయాలతో గురించి ఎక్కువ వీళ్ళు భయపడుతూ ఉంటుంటారు. ఇప్పుడు ఈ కుజుడు రాశి పరివర్తన ఏంటంటే 5th ఫిబ్రవరి వరకు ఉండబోతుంది. 5th ఫిబ్రవరి వరకు కుజుడు ధనుసు రాశుల్లోనే ఉండబోతున్నాడు. ఇది ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి చాలా ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. కానీ ఎంత ఇబ్బంది అయినా ఏదో ఒక రకంగా కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు అని దేశ ప్రయాణం కనుక చూసుకున్నట్లయితే global according to astro global తోటి మిలిటరీ, పోలీస్, అదే రకంగా రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారికి, అదే రకంగా సమాజం పట్ల ఎవరైతే మంచి చేయాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి రాబోయే రోజుల్లో కాస్త సమయం ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఈ సమయ ఆచార సమయ కాలం లోపల ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా వహించుకోవాలి. ప్రత్యేకంగా కుజుడు సేనాపతి కారకుడు, పోలీస్ కారకుడు కుజుడు, యుద్ధ నీతి క్రీడాకార కుజుడు కాబట్టి కాస్త ఈ కారకత్వ భావం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. అలాగే కొన్ని జాగ్రత్తగా ఉన్న కొన్ని మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఈ గోచర ప్రభావం మీ రాశి కోసం ఎలా ఉంది ఇప్పుడు మనము తెలుసుకుందాం. Vrushabh Rasi. వృషభ రాశి వారికి కనుక గమనించినట్లయితే మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల కుజ గోచరం జరగబోతుంది. కుజునికి అష్టమ స్థానంలో అంత శుభ ఫలితాలు అయితే అస్సలు ఇవ్వడు. కానీ ఒక విషయం ఏంటంటే కాలచక్ర అనుసారం కనుక గమనించినట్లయితే అష్టమ స్థానంలో వృశ్చిక రాశి వస్తుంది. ఈ వృశ్చిక రాశి లోపల కుజుడు కూడా అష్టమాధిపతి అవుతాడు. కానీ మీ రాశికి ప్రస్తుత సమయ కాలం లోపల కుజుడు సప్తమాధిపతి, అదే రకంగా ద్వాదశాధిపతి అయి ఉండి అష్టమ స్థానంలో గోచరం చేసుకోవడం వల్ల వృషభ రాశి వారికి అంత అనుకూలంగా అయితే రాబోయే రోజుల్లో ఉండే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఇక్కడ నేను కేవలం ఒక్క మాటతో ఈ మాట కనుక చెప్పినట్లయితే అనిపించట్లేదంటే మీకు చాలా మనసులో డౌట్ రావచ్చు. ఇప్పుడు ఇంకా నా జీవితం ఇలాగేనా, బ్రతికేంత ఇలాగేనా మీకు అనిపించవచ్చు. కాదు, ఎందుకంటే గోచర గ్రహస్థితి కనుక మీరు పరిశీలించినట్లయితే చతుర్థాధిపతి రవి కూడా అష్టమ స్థానంలోనే ఉన్నాడు. ఇప్పుడు ద్వాదశాధిపతి కూడా అష్టమ స్థానంలో రావడం వల్ల అని దీనిలో ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే అష్టమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల మోక్ష త్రికోణ సంబంధం ప్రస్తుత ఈ సమయకాలం భావం యాక్టివేట్ అవ్వడం వల్ల కాస్త వృషభ రాశి వారికి జీవితం పట్ల విరక్త భావన పుట్టడం, జీవితం ఏంటి ఇలాగుంది చాలా అసహ్యకరించుకోవడము, అంటే ఒక రకంగా కోప దృష్టితో చూడడము, ఇలాంటి రాబోయే రోజుల్లో మీ వ్యక్తిత్వం లోపల చాలా అవబోతున్నాయి. ఖర్చులు చాలా పెరుగుతాయి, డబ్బు చేతులు నిలవదు. అంటే మనం ఎవరినైతే నమ్మామో ఆ వ్యక్తి మనల్ని కొన్ని సందర్భాల్లో మోసం చేసే అవకాశం ఉంది. నిజమేంటి అబద్ధం ఏంటి తెలియని స్థితి లోపల రాబోయే రోజుల్లో మీరు ఉండబోతున్నారు. ఇది ఈ విషయం నేను మీకు కేవలం భయపెట్టడానికి అయితే అసలు చెప్పట్లేదు, నిజం ఏముంది చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే మీరు దీన్ని యాక్సెప్ట్ చేయాల్సింది. ఒకవేళ మీరు దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోయినైతే తర్వాత మీరే ఇబ్బందులు పడతారు. ఎందుకంటే నిజం తెలిసి వ్యక్తి కనుక మౌనంగా ఉండి వెనకకు జరిగితే చాలా మంచిది. అజ్ఞానంలో ఇంకా పోరాడగనుక ప్రయత్నించినట్లయితే వ్యక్తికి ఆఖరి వరకు మిగిలేది ఏది ఉండదు. కాబట్టి శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇంత సమస్యలు ఎదుర్కొనేటప్పుడు కూడా శాంతంగా ఎలా బ్రతకగలుగుతాం అది మీ మనసులో డౌట్ రావచ్చు. ఒక విషయం తెలుసుకోండి, అష్టమ స్థానం ఇది ముఖ్యంగా చెప్పాలంటే రహస్య స్థానం, గుప్త అతి గుప్త స్థానం అష్టమ స్థానం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీ సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే బిజినెస్ లోపల పెట్టుబడి పెట్టుకోవాలి, ఏదో ఒకటి చాలా ఒత్తిడి మీకు రాబోయే రోజుల్లో పెరుగుద్ది. అంటే ఏదో చేయాలి, పక్క వాళ్ళు చేస్తున్నారు మనం కూడా చేయకపోయినైతే మన పరువు నష్టమైపోద్ది. ఇలాంటి ఆందోళన రాబోయే రోజుల్లో మనసు వస్తుంది. అతి ఆశకి కోరిపోయి అతి ఆశలో మునిగిపోయి ఏదో మనం చేయాల్సింది, ఇలాంటి కనుక మీరు చేసినట్లయితే నష్టపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతుంది.
కుటుంబ పరంగా రాబోయే రోజులు అంత అనుకూలంగా లేదండి. ఎందుకు అలా చెప్తున్నా అంటే మీ అమ్మగారి ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదు. మీరు బయట చాలా అద్భుతంగా శాంతంగా ఉండగలుగుతారు. ఎప్పుడైతే మీరు ఇంట్లో ఎంటర్ అవుతారో ఏదో తెలియని ఒక ఆందోళన, గొడవలు, మనసుకు అశాంతత, ఏదో తెలియని కాస్త అంటే అసలు నేను ఎందుకు ఇంటికి వచ్చాను, నేను ఏం చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తున్నాను, దీని పట్ల మీకు కంగారు అయితే ఎక్కువగా పెడుతుంటది. ఆత్మవిశ్వాసం కోల్పోయే అవకాశం చాలా బలంగా అయితే ఉంది. దాంతో పాటు ఏంటంటే కుజుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల దెబ్బలు తగలడము, చిన్న చిన్న యాక్సిడెంట్ అవ్వడము, కాస్త ఆపరేషన్ అవ్వడం, సర్జరీ అవ్వడం, ఇలాంటి సందర్భాలు రాబోయే రోజులు మీకు చాలా ఎక్కువ చూడాల్సి వస్తుంది. కుజుడు నాలుగో దృష్టి లాభస్థానం పైన ఉండడం వల్ల మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఆఖరి సమయానికి తప్పకుండా ఆదుకుంటారు. ఆఖరి సమయానికి లాస్ట్ మూమెంట్కి మీ ఫ్రెండ్స్ మీకు తప్పకుండా ఆదుకుంటారు, దానిలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే తిరిగి రావట్లేదు కనుక ఉన్నట్లయితే మీరు ప్రయత్నించండి, చాలా చాలా ప్రయత్నించండి, తిరిగి వచ్చే అవకాశాలు చాలా బలంగా అయితే ఉండబోతున్నాయి. ఈ పోంతి ఇప్పుడు మనం అడిగే అవసరం లేదు, వాడు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు, మనం అడిగినా కూడా ఆ వ్యక్తి మనకి డబ్బు అస్సలు ఇవ్వడు, ఇలా కనుక మీరు అనుకున్నట్లయితే అస్సలు ఆ వ్యక్తి డబ్బు ఇవ్వడు. మీ ప్రయత్నం చేయండి ముందు. ప్రయత్న పురుష లక్షణం కాబట్టి మీరు ఎలా ప్రయత్నం చేస్తారో ఆ వ్యక్తి ఆ రకంగా మారుతుంటాడు. అని అందులో ఒక విషయం ఏంటంటే ఇప్పుడు వృషభ రాశి వారికి పాపకర్తరి యోగం మకర రాశి భాగ్యస్థానంలో ఉండడం వల్ల అదృష్ట సహకారం కూడా అంత పొందరు. అదృష్ట సహకారం కూడా అంత ఉండే అవకాశం అయితే కనిపించలేదు. కుటుంబ పరంగా కాస్త ఒత్తిడి రాబోయే రోజుల్లో తప్పకుండా ఉండబోతుంది. కుజును సప్తమ దృష్టి ధనస్థానం పైన ప్రాపర్టీ వల్ల ముందు నుంచి ఏదైనా గొడవలు కనుక జరుగుతున్నట్లయితే మీ కుటుంబం లోపల అది కాస్త మీకు ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి, తొందరపాటు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ప్రత్యేకంగా మీ బ్రదర్స్, మీ ఓన్ బ్రదర్స్, మీ అన్నయ్య కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ అక్కయ్య కావచ్చు, మీ చెల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో పాటు రాబోయే రోజులు కాస్త మనస్పర్ధలు కలిగే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. అని ముందు నుంచి ఏదైనా షేర్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నట్లయితే కాస్త జాగ్రత్తగా చూసి పెట్టడానికి ప్రయత్నించండి. అందులో లాభ నష్టాలు చూసుకొని పెట్టడానికి ప్రయత్నించండి. తొందరపాటు అయితే ఆ విషయం లోపల అస్సలు చేయకండి. కుజున అష్టమ దృష్టి పరాక్రమ స్థానం పైన ఉండడం వల్ల ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే, ప్లస్ ఏంటంటే ఇవన్నీ జరిగినా కూడా మీ మనసులో ఒక విషయం ఏంటంటే ఏదో చేయాలి, మళ్ళీ ఏదో చేయాలి. ఈ పాజిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో ఇది మీకు చాలా గొప్పతనం, ఇది మీకు చాలా గొప్పతనం, ఇది మీకు చాలా ముందుకు తీసుకెళ్తుంటది. ఎందుకంటే ద్వాదశాధిపతి అష్టమ స్థానంలో ఉండడం ఇది విపరీత రాజయోగం. మీ జాతకంలో శుక్రుడు కనుక చాలా అద్భుతంగా బలంగా కనుక భయపడే అవసరం అయితే లేదు. లాస్ట్ మూమెంట్కి మీకు తప్పకుండా కాపాడతాడు. కానీ జాతకంలో శుక్రుడు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే గోచర గ్రహస్థితి అనుసారంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది స్థితులు రాబోయే రోజులు చాలా ఎక్కువ అయితే ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వైరల్ ఇన్ఫెక్షన్ కలిగే అవకాశం మీ రాశి వారికి ఎక్కువ అయితే కనబడుతుంది. నేను ఇత పూర్వం మీకు ఏవైతే పరిహారాలు చెప్పానో అవి తప్పకుండా చేస్తూ ఉండండి, బాగుంటారు. అని తొందరపాటు ఎలాంటి నిర్ణయాలు అసలు తీసుకోకండి. సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. శ్రీమాత్రే నమః.